ఇప్పుడు మూడు సార్లు వచ్చానండి.
అదే.
మండపాకలో ఆయన వెంకటరత్నం గారు ఉండేవాడు కదా మాస్టర్, ఆవిడ తెలిసి.
ఆ, వెంకటరత్న మాస్టర్. ఉమ్. ఉమ్.
ఆ వీధి చివరండి మా ఇల్లు కూడా.
అంటే ఆవిడ అక్కగారు ఈ ఊళ్ళో ఉండేవారండి, సావిడి కృష్ణారావు గారు అని. సావిడి వారు ఉన్నారండి మా ఊళ్ళోని.
ఆ.
వాళ్ళ ఆ వెంకటరత్నం గారి కోడలు ఆవిడది, వాళ్ళది అసలు ఏమో వారి దేవుడండి, వైజాగ్ అనుకుంటానండి.
జారుతుంది సార్ వీడియో ఆడుతుంది. ఆ,
వాళ్ళ అక్క చెల్లెలు ఇక్కడ కాళ్ళలో డాక్టర్ గారు కారం గారు ఒక ఆవిడ ఉండేది, మా ఊర్లో ఒక ఆవిడండి. ఆ అమ్మాయి పేరు స్వర్ణ.
ఉమ్. ఆ, ఆ, రెండో కోడలు.
అదే స్వర్ణాంటి
వెంకటరత్నం గారి కోడలు.
రాజమండ్రి ధవళేశ్వరం ఆయన ఇంటి పేరు.
అనిపేట ఇంట్లో అనిపేటే కదా.
అనిపెట్టే
అంతే.
ఇంటి పేరు తెలియదు, ఆయన పేరు వెంకటరత్నం గారు.
అనిపెట్టే అదే అనిపెట్టే.
వాళ్ళు కాదు కదా,
వాళ్ళ ఇంటి పేరు మా ఇంటి పేరు ఒకటే అండి.
కోడలు
మీ చుట్టాలే.
అప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చానండి ఆవిడ.
ఇది వెలిసిందండి.
అండి సుబ్రహ్మణ్య స్వామి ఎలాగంటే అండి ప్రశస్తి, ఇక్కడ ప్రశస్తం అండి.
స్వర్ణ అంటే కదా అక్క.
సుబ్ర మర్రి చెట్టును ఒక వేప చెట్టుకి, అదే తాటి చెట్టుకి మర్రి చెట్టు ఇలాగ చుట్టుకునండి, ఇలా మెలికలు వేసుకుని
కాలేజ్
ఆ.
కనపడింది సార్. ఒక ఆయన ఇలా వెళ్తాను, ఇక్కడ నాగమల్లి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వెలిసాడు అని అన్నట్టండి అతను. మరి అతను ఎప్పుడు నా నేను అప్పుడు చాలా రోజులు అయిందండి అది. నేను వచ్చే ముప్పై ఆరు సంవత్సరాలు, ముప్పై ఏడో సంవత్సరం అండి ఈ ఊరు.
ఆ.
మాది తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం అసలు.
ఆ.
నేను ఊరు శివాలయానికి వచ్చాను.
ఆ.
అప్పుడు ఏముండేదండి, ఏముండేది కదా, అలా చిన్న పాక ఉండేదండి ఇక్కడ.
ఆ.
ఆ పాక అప్పుడు షష్ఠి వస్తుందంటే కుట్టి ఆ స్వా ఈ స్వామి ఒక్క ఆయన ఉండేవాడు.
ఆ.
గులాబీ పూలు పెట్టే చూసారా.
ఆ.